మీరు యాక్టింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే lachakka tv official channel వాళ్ళనైతే కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ వీడియోస్ అన్నీ స్క్రిప్టెడ్ వీడియోసే అండి. నిజంగా నేనైతే నవ్వి నవ్వి చచ్చిపోయాను. అయితే ఎంకరేజ్ చేస్తూనే ఉంటే వాళ్ళు ఇలాంటి స్క్రిప్టెడ్ వీడియోస్ చేస్తూనే ఉంటారు. హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bokka's family. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. గంట సింబల్ కొట్టండి, ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నాకు ఆ టాపిక్ గురించి మాట్లాడక ముందుకే నాకు నవ్వు వచ్చేస్తుంది. ఎందుకనంటే నేను మొన్న మన ఛానల్లో ఒక వీడియో పెట్టానండి, lachakka tv official channel వాళ్ళ గురించి. దానికి మెయిన్గా ఆ వీడియో పెట్టడానికి రీజన్ ఏంటంటే వాళ్ళని ట్రోలింగ్ చేయడానికి అయితే నేను పెట్టలేదండి. నేను ఎందుకు పెట్టానంటే ఆ వీడియో చూసి వాళ్ళు కనీసం అర్థం చేసుకుంటారని. మెయిన్ రీజన్ ఏంటంటే ఆ వీడియో పెట్టడానికి అంటే వాళ్ళు వ్యూస్ కోసం చాలా పిచ్చి పిచ్చిగా చేస్తున్నారండి. మీరు వెళ్ళి ఒకసారి చూడొచ్చు. వాళ్ళకి ఒకటే ఛానల్ కాదు, 2 ఛానల్స్ ఉన్నాయి, lachakka tv official and maa oori vantalu. ఆ 2 ఛానల్స్ వాళ్ళవే అండి. సో వాళ్ళకైతే ల్యాక్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో 2 ఛానల్స్ని అయితే వాళ్ళు బాగా ఘోరంగా యూస్ చేసుకుంటున్నారు. అసలు పిచ్చి పిచ్చి వీడియోస్ అండి, వ్యూస్ కోసం అయితే పిచ్చి పిచ్చి వీడియోస్ చేస్తున్నారు. సో మెయిన్గా అలాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేసే కంటే మంచి టాలెంట్ ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయండి, చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళకి సపోర్ట్ చేయండి అన్న ఉద్దేశంతో అయితే నేను ఆ వీడియో చేయడం జరిగింది ఆ రోజు. సో అదే లాస్ట్ వీడియో అనుకున్నాను వాళ్ళ గురించి. కానీ ఈరోజు చూసిన వీడియో అయితే నాకు చాలా కామెడీ అనిపించింది. ఆ వీడియో చూసి అయితే నేను మనసు మార్చుకున్నాను. సో మళ్ళీ ఎలాగైనా వాళ్ళ గురించి నేను మళ్ళీ వీడియో పెట్టాలని అయితే నేను అనుకున్నానండి. అందుకని ఈరోజు వీడియో చేస్తున్నాను. సో ఈ రోజైతే ఒక వీడియో పెట్టారండి, అదైతే చూసి నేను పడి పడి నవ్వుకున్నాను. ఇంకా వాళ్ళ గురించి చేసిన ట్రోలింగ్ వీడియోస్ అయితే మామూలుగా లేవు, పిచ్చి పిచ్చిగా నవ్వుకున్నాను ఈ రోజైతే నేను. మీరు వెళ్ళి చూడొచ్చు, lachakka tv official ఛానల్లో ఈరోజు రిలీజ్ చేశారు వాళ్ళు మార్నింగ్. సో దేని గురించి పెట్టారంటే లత ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అనేసి అయితే ఆయన ఒక వీడియో చేశారండి. ఇప్పుడు ఎవరైనా జనరల్గా ఇంట్లో గొడవ అయితే అసలు వీడియో తీసుకోవడానికి టైం ఎక్కడి నుంచి వస్తుందండి వాళ్ళకి? అసలు గొడవ అవుతుందనేసి కెమెరా పెట్టేసి మనం గొడవ ఆడతామా? లేదు కదా. సో వాళ్ళు కెమెరా పెట్టేసి మరి గొడవ ఆడుకుంటున్నారు అంటే అదంతా స్క్రిప్ట్. సో కెమెరా పెట్టేసి అయితే గొడవ ఆడేసుకొని, అండ్ ఇంకొకటి ఏంటంటే లత వెళ్ళేటప్పుడైతే అంటే ఇప్పుడు తిట్టుకుంటూ వెళ్ళడం వేరే, కానీ లత అంటే వాయిస్ ఓవర్ ఇచ్చింది. సో అది చాలా కామెడీ అసలు. వాయిస్ ఓవర్ ఇవ్వడం ఏంటండి? అంటే అది స్క్రిప్టెడ్ అనే అర్థం కదా! సో చూసే వాళ్ళు జనాల్ని వాళ్ళు ఎంత పిచ్చోళ్ళని చేస్తున్నారంటే నిజంగా నాకైతే చాలా కామెడీ అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే లత వెళ్ళేటప్పుడు వెనకాల ఆటో వెళ్తుందండి. అంటే లత కరెక్ట్గా అక్కడ వెళ్ళేటప్పుడు వీళ్ళైతే ఆటో మాట్లాడి పెట్టారు. సో ఆ ఆటో అతనికి ఎన్ని డబ్బులు ఇచ్చారో మనకైతే తెలీదు. సో ఆటో అయితే వెనకాల వెళ్ళింది. ఆ ఆటో ఎక్కేసి వెళ్ళిపోతుంటే వాళ్ళ హస్బెండ్ వీడియో తీస్తున్నాడు. సో ఎవరైనా గొడవ అయ్యి వెళ్ళిపోతుంటే లాక్కొని వస్తారు కానీ వీడియో తీయడం ఏంటంటే, సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఇది టోటల్గా స్క్రిప్టెడ్. అండ్ మార్నింగ్ వెళ్ళిపోతే వీళ్ళ అన్నయ్య ఈయన పిల్లల్ని వేసుకొని బండి మీద నైట్ ఎతుకుతున్నాడు, ఎక్కడికి వెళ్ళిపోయిందో లత కనిపించట్లేదు అని. అసలు వాళ్ళు వాళ్ళ వీడియోస్ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారో కూడా అర్థం కావట్లేదు. నాకైతే ఈరోజైతే పిచ్చి పిచ్చిగా నవ్వుకున్నానండి నేనైతే, చాలా కామెడీ అనిపించింది. అంటే ఇన్ని రోజులు పెట్టిన వీడియోస్ వేరే, కానీ ఈరోజైతే హైలైట్. అసలు లత మధ్యలో వాయిస్ ఓవర్ కూడా ఇచ్చింది. అంటే వెళ్తా వెళ్తా వాయిస్ ఓవర్ ఇచ్చి వెళ్ళిందేమో మరి మనకు తెలీదు. ఇంకా ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ప్రెగ్నెన్సీ గురించి అయితే చాలా పెద్ద అబద్ధం ఆడారండి. వాళ్ళు ఏమన్నారంటే మూమెంట్ లేదు, బేబీస్ లోపల చనిపోయారు అనేసి అయితే చెప్పారు. సో మూమెంట్ మనకి బేబీ మూమెంట్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి? 4th 5th month నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. సో అప్పుడే బేబీస్ గ్రో అయిపోయి ఉంటారు, అబార్షన్ అవుతుంది. సో అబార్షన్ అయితే అసలు ఎంత వీక్గా ఉంటారో, అసలు పనులు చేయడానికి కూడా అవ్వదు, బెడ్ రెస్ట్ చెప్తారు డాక్టర్స్ అయితే. సో అట్లాంటిది లత అటు ఇటు ఓ తిరిగేస్తుంది. అసలు ఎవరికి చెవులో పువ్వులు పెడుతున్నారండి వాళ్ళైతే, నాకైతే అర్థం కావట్లేదు. అసలు అబార్షన్ అయితే చాలా ఘోరంగా ఉంటుంది పరిస్థితి, అది అయిన వాళ్ళకి తెలుసు. సో వాళ్ళకి వాళ్ళ వీడియోస్ ద్వారా జనాలకి వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో కూడా నాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళకి చక్కగా మంచి పిల్లలు ఉన్నారండి, మంచి చిన్న ఫ్యామిలీ, హ్యాపీగా మంచి వ్లాగ్స్ చేసుకోవచ్చు. వాళ్ళు ఎందుకు వ్యూస్ కోసము డబ్బుల కోసం ఇలా, అంటే మరి డబ్బుల కోసం ఏమో నాకైతే తెలియదు కానీ, లేకపోతే ఫేమస్ అయిపోవాలనో తెలియట్లేదు కానీ వాళ్ళు పిచ్చి పిచ్చి వీడియోస్ చేస్తున్నారండి. ఇంకొకటి ఏంటంటే హైలైట్, ఈ జనాలు ఉన్నారే అలాంటి పిచ్చి పిచ్చి వాళ్ళని ఇంకా లైక్స్ కొట్టి చూసి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఇట్లాంటి జనాలు ఉన్నంత వరకు అయితే వాళ్ళు అలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటారు. వాళ్ళైతే ఇంకా ఆపరండి, అలాంటి వీడియోస్ వాళ్ళ ఛానల్లో పోస్ట్ అవుతూనే ఉంటాయి, రోజు మీరు చూస్తూనే ఉండండి. అసలు నేను గమనించింది ఏంటంటే రాను రాను వాళ్ళకి వ్యూస్ కూడా, అంటే వ్యూస్ సంగతి పక్కన పెడితే లైక్స్ కూడా చేయట్లేదు. అంటే జనాలకి అర్థమవుతుంది. ఇన్స్టాగ్రామ్లో కూడా వాళ్ళని ఘోరంగా తిడుతున్నారు కమెంట్స్లో. అండ్ కమెంట్ బాక్స్ అయితే ఆఫ్ చేసుకున్నారు టోటల్గా వాళ్ళైతే. అంటే వాళ్ళు తప్పు చేస్తున్నారు కాబట్టి కమెంట్ బాక్స్ ఆఫ్ చేసుకున్నారు. సో అంటే జనాలకి ఏం తెలియదు అనుకుంటున్నారేమో వాళ్ళు, జనాల్ని పిచ్చోళ్ళని చేయాలనుకుంటున్నారు. కానీ వాళ్ళు పిచ్చోళ్ళు, అసలు చెప్పాలంటే నిజమైన పిచ్చోళ్ళు వాళ్ళే. అండ్ నేను తమ్నేల్ పెట్టాను చూసారు కదా, lachakka tv acting school అని అయితే. నిజంగా వాళ్ళ దగ్గర యాక్టింగ్ నేర్చుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరు వెళ్ళండి, ఎందుకంటే అంత బాగా యాక్టింగ్ చేస్తున్నారు వాళ్ళైతే. లతను కూడా దాంట్లో మంచిగా చేర్చుకున్నారు యాక్టింగ్లో అయితే. లత కూడా సూపర్ డూపర్గా చేస్తుంది యాక్టింగ్ అయితే, మీరు చూడొచ్చు. అందుకని తమ్నేల్ ఈరోజు lachakka tv acting school అని అయితే నేను పెట్టానండి. సో ఇక్కడైతే ఫ్రీగా యాక్టింగ్ నేర్పబడునని వెళ్ళండి, ఎవరైతే యాక్టింగ్ చేయాలనుకుంటున్నారో వెళ్ళండి. ఇప్పుడు జనరల్గా మాట్లాడుకోవాలంటే యూట్యూబ్లో చాలా ఛానల్స్ ఉన్నాయండి, కొన్ని కోట్ల ఛానల్స్ ఉన్నాయి. సో వాళ్ళు ఎందుకు వాళ్ళు వాళ్ళ వాళ్ళ టాలెంట్ని బయట పెట్టుకుంటున్నారు, సపోర్ట్ చేస్తారని. సో ఇలాంటి పిచ్చి వీడియోలు చేస్తే ఎవరు సపోర్ట్ చేస్తారండి? ఎవరున్నారని సపోర్ట్ చేయడానికి అంత పిచ్చోళ్ళు ఎవరున్నారు? సో జనాలనైతే వాళ్ళు టోటల్గా పిచ్చోళ్ళని చేస్తున్నారు జనాలనైతే. సో వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోనైతే షేర్ చేయండి, ఎందుకంటే అలాంటి పిచ్చి వీడియోలు చేయడం ద్వారా వాళ్ళు పైకి వెళ్తారు, కానీ మిగతా టాలెంట్ ఉన్న వాళ్ళైతే ఇంకా కిందకి ఉండిపోతున్నారు. నేను ఇది సెకండ్ వీడియో వాళ్ళ ఛానల్ గురించి చేయడము. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో దయచేసి దయచేసి షేర్ చేయండి. వాళ్ళ గురించి తెలిస్తే కానీ వాళ్ళు బుద్ధి వచ్చి మళ్ళీ వాళ్ళు మంచి వీడియోస్ చేస్తారండి. అంతవరకు అయితే వాళ్ళు ఈ యాక్టింగ్ అయితే ఆపరు. బాబోయ్, మామూలు యాక్టింగ్ మామూలుగా లేదండి నిజంగా. నాకైతే నవ్వు వస్తుంది వాళ్ళు యాక్టింగ్ చేస్తుంటే. అండ్ తమ్నైల్స్కి అయితే పోజెస్ మామూలుగా ఉండవు వాళ్ళు అయితే, మామూలు పోజెస్ కాదు, మీరు చూడొచ్చు. వాళ్ళ అన్నని లత ఇంకా వాళ్ళ హస్బెండ్ ఇలా ఎత్తుకొని ఉండడము, ఈ ముగ్గురు తలపట్టుకొని ఉండడము, ఏంటి అసలు ఆ పోజులు ఏంటి అంటే అంత బాధలో కూడా వాళ్ళు తమ్నైల్స్ పెట్టడానికి టైం ఉంది. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఇవన్నీ స్క్రిప్ట్ అండి, టోటల్గా స్క్రిప్ట్. సో వాళ్ళు స్క్రిప్టెడ్ వీడియోస్ చేస్తున్నారు. సో వాళ్ళ వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో మీరైతే దయచేసి నమ్మకండి. వాళ్ళ ఛానల్లో మొత్తం అన్ని స్క్రిప్టెడ్ వీడియోసే, అంటే మొత్తం అన్ని కాదు, ఒక 2 months నుంచి అయితే వాళ్ళు టోటల్గా స్క్రిప్టెడ్ వీడియోసే పెడుతున్నారు. మీరు వెళ్ళి చూడొచ్చు. ప్రతి దానికి ప్రాణం పోయింది, ప్రాణం పోయింది, ప్రాణం పోయింది అనేసి ఆ తమ్నైల్ అదే పెడతారండి. ప్రాణం పోయింది, ప్రాణం పోయింది, బతకలేకపోతున్నాం, చచ్చిపోతున్నాము. ఎందుకు అలాంటి పిచ్చి పిచ్చి తమ్నైల్స్, అలాంటి పిచ్చి పిచ్చి వీడియోస్? సో నేనైతే ఒకటే చెప్తున్నాను, ఇప్పటికైనా మానుకొని మంచి వీడియోస్ చేయండి, అప్పుడైతే జనాలు మీకు సపోర్ట్ చేస్తారు. సో కంప్లీట్గా జనాలకైతే తెలిసిందనుకోండి, మీకు కనీసం ఒక 10,000 వ్యూస్ కూడా రావు. ఇప్పుడైతే మీరు చూడొచ్చు ల్యాక్స్లో ఉన్నాయండి వ్యూస్ వాళ్ళ వీడియోస్. మరి జనాలు ఎందుకు అంత పడి పడి చూస్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు వాళ్ళ వీడియోస్. సో దయచేసి జనాలకి నేను చెప్పేది ఏంటంటే మీరైతే వాళ్ళని ఎంకరేజ్ చేయడం మానేయండి, అప్పుడే వాళ్ళకి బుద్ధి వచ్చి వాళ్ళైతే మంచి వీడియోస్ చేస్తారు. అప్పటి వరకు అయితే వాళ్ళు స్క్రిప్టెడ్ వీడియోస్ మానరు. సో ఇదండి ఇవాల్టి వీడియో. సో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. So bye friends.